హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈజీగా టేస్టీగా ఇంట్లోనే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా బాగుంటుందండి. మనం బయట నుంచి తెచ్చుకునే కొనుక్కొచ్చుకునే నెయ్యి కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనం రోటి పచ్చళ్ళల్లో వేసుకొని తిన్న పచ్చళ్ళల్లో దేంట్లోకైనా అన్నంలో పప్పు ముద్దపప్పు దేంట్లోకైనా సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నేను ఇంట్లో రోజు కాసుకునే పాలే ఇవి, పాకెట్ పాలండి, గేదె పాలతో కాదు. అవిటి వీటినే రోజు కొంచెం కొంచెం నేను స్టోర్ చేసుకున్నా. మనం పాలు కాగబెట్టి పక్కకు పెట్టినప్పుడు అట్టు కడుతుంది కదా పైన, ఆ అట్ట అన్నది తీసుకొని ఒక గిన్నెలోకి కానీ బౌల్లోకి కానీ వేసేసుకోవాలి. మనం పెరుగు తోడు పెట్టినప్పుడు సుతం పెరుగు మీన వెళ్తుంది కదా మీగడ, దాన్ని సుతం మనం తీసుకోవాలి. మనం పాల మీంది పెరుగు మీంది రెండు స్టోర్ చేసుకుంటే మనకు నెయ్యి అన్నది స్మెల్ రాకుండా చాలా బాగుంటుందండి. పెరుగు వింది సుతం కంపల్సరీ వేసుకొని స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఇది మీగడ అన్నది ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూడండి, నాకు ఒక బౌల్ నిండినాక నేను దీన్ని తయారు చేసుకుంటున్నా. ఇప్పుడు దాన్ని మనం ఒక మట్టి కుండలోకి వేసుకోండి, లేకపోతే గిన్నెలోకి స్టీల్ దాంట్లోకైనా పర్లేదు. మనకు మిక్సీ గిన్నెతో పని లేకుండానే ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఒక మట్టి కుండలో వేసుకున్నా. వేసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటరు మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనం మీకు బెండర్ ఉంటేనే బ్లెండర్ తోటి చేసుకోండి, లేకపోతే మనకు అందరి ఇళ్ళల్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి తోడుస్తాం అనుకోవచ్చండి. ఇట్లా చూడండి, రెండేళ్ళ మధ్యలో రెండు చేతుల మధ్యలో పెట్టి దాన్ని మనం సల్లని ఎట్లా చిలుకుతామో అట్లా అనుకోవాలి. ఇట్లాంటిది బ్లెండర్ ఉండింది ఉంటే ఇట్లా అనుకుంటే ఇట్లా వస్తే ఈజీగా అవుతుంది. ఇది లేని వాళ్ళు మనం పప్పు గుత్తితోటైనా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అట్లా అనుకోవాలి. అనుకుంటే మనకు ఒక ఏడెనిమిది నిమిషాలల్లనే మనకి ఇది తయారైపోద్ది. మంచి ఎన్ననన్నది అందులో నుంచి తీసుకొని మనం నెయ్యి కాసుకున్నైనా లేకపోతే ఫ్రిడ్జ్లో మళ్ళీ స్టోర్ చేసుకొని ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం దాన్ని ఆడుకోవచ్చు. చూడండి, మనకు అది క్రీమీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని మనం ఒక ఎనిమిది తొమ్మిది నిమిషాలు అనుకుంటే మనకు అదంతా అట్లా క్రీమీగా వస్తుంది. మన అది ఒక ముద్దలాగా వచ్చేదాకా మనం అనుకోవాలి. మనకు చూడండి అట్లా వచ్చింది, సరిపోదు, మనం ఇంకా అనుకోవాలి దాన్ని. చూడండి, ఒక పది నిమిషాలు అయితే కంపల్సరీ పడుతుంది. మీకు పప్పు గుత్తి బట్టి కాకుండా స్పూన్ బట్టి అనుకున్నా మనకు ఇది తయారవుతుందండి. కాకపోతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. పప్పు గుత్తి బట్టి ఈ సొంటి బెండర్ బట్టి అయితే తొందరగా అయిపోద్ది.
మనకు మిక్సీ గిన్నె తోటి పని లేకుండానే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని అంతా అట్లా అనుకోవాలి, ముద్దగా రావాలి. చూడండి, నేను ఇది ఒక పదిహేను రోజులు చేస్తున్నాండి. కొంచెం కొంచెం కదా, నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. మీకు ఎక్కువ పాలు ఇట్లా కాసుకుంటే మీకు ఒక వారం పది రోజులల్లో కానీ ఇంకెక్కువ నెయ్యి తీసుకోవచ్చు. చూడండి, నేను రోజు ఒక హాఫ్ లీటర్ పాలతోటే నేను దీన్ని ఇట్లా తీసుకున్నా. అంటే మనకు ఇంట్లో వాడుకునే పాలతోటే, పాకెట్ పాలతోటి కొంచెం కొంచెం తీసుకున్నా. తీసుకొని స్టోర్ చేసుకొని ఇట్లా చేసుకోవాలి. మనం ఎక్కువ రోజులు స్టోరు నెల రోజుల దాకా ఉంటుంది. మనం పెరుగు మీని మీగడేసుకుంటే, లేకపోతే ఉండదు, ఖరాబ్ అవుతుంది. పెరుగు మింది కంపల్సరీ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం అదంతా అట్లా చేసుకున్నాం కదా, దాన్ని అదే బౌల్లోకి మళ్ళీ తీసేసుకోవాలి. చూడండి, మనకు అదంతా ఎన్ననంతా అట్లా తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం అది సల్ల ఉన్నది కదా, దాన్ని మనకు ఏమిటికి పని చేయదండి. ఎందుకంటే మనం ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా స్టోర్ చేస్తాం కాబట్టి కొంచెం స్మెల్ అన్నది స్మెల్ అన్నది రాకున్నా కానీ అంత టేస్ట్ ఉండదు, బాగోదు. అందు గురించి దాన్ని పక్కకు పెట్టండి. ఇప్పుడు దాన్ని ఇప్పుడు సల్లంతా దాన్ని పక్కకు పెట్టుకోండి. దాన్ని మనకు పని చేయదు అది. తీసుకున్నాక మనం దాని మీద అంత ఎన్నంత తీసుకున్నాక ఇప్పుడు దాన్ని వాట సల్లన్నది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే కుండలో మనం ఇంకొకసారి తింపుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి వేసుకొని మళ్ళీ హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. వేసుకున్నాకనే మళ్ళీ దాన్ని బెండర్ పట్టి అనుకోవాలి. అంటే మనం ఎన్నిసార్లు తింపుకుంటే అంత ఫ్రెష్గా వస్తుంది అన్నట్టు మీగడ. చూడండి, అట్లా అనుకోవాలి. మళ్ళీ మనకు ఎన్నన్నది అంత బాగొస్తుంది. మనం ఎంత మంచిగా అనుకుంటే అంత మంచిగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇది రోటి పచ్చళ్ళకి కానీ మనం మామూలుగా నిల్వ పచ్చళ్ళు ఉంటాయి అందులోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్నదే, బయట తెచ్చుకున్నది అంత బాగోదు, కానీ మనం ఇంట్లో చేసుకున్నది టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇట్లా అప్పుడప్పుడు స్టోర్ చేసుకొని చేసుకుంటే ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా అన్నం తినేటప్పుడు వేయచ్చు. టేస్టీగా చాలా బాగుంటుంది. మనం నెయ్యి తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు అదంతా తీసుకొని ఈ వాటర్స్ పడేసుకోండి. అవి పని అయ్యి మనకు.
ఇప్పుడు వాటర్ అన్నీ పక్కకు పెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి ఇప్పుడు వాటర్ వేయకుండా అట్టిగా దింపుకోండి. ఎందుకంటే మనకు అందులో వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. వాటర్ అన్నది ఉంచుకోవద్దు. మనం కాగబెట్టేటప్పుడు కొంచెం చిటపొట అంటది, లేకపోతే అడక్కు కొంచెం అంత డస్ట్ లాగా పడుతుంది. మనం ఇట్లా చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది మనకు నెయ్యి. చూడండి, కొన్ని వాటర్ వెళ్ళినాయి కదా. ఇప్పుడు దాన్ని అంతా సపరేట్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ అదే బౌల్లోకి తీసుకొని వాటర్ రాకుండా తీసుకోవాలి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. నెయ్యి అన్నది ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ అదే కుండ పెట్టుకొని మనము ఈ నెయ్యి అన్నది మనం తీసుకున్న మీగడ అన్నది అందులో వేసుకొని కాసుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకోండి. రెండు లవంగాలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు నెయ్యి స్మెల్ మంచిగా ఉంటుందండి, అందుగురించే వేసుకోండి. ఇప్పుడు మనం దాన్ని అంతా మంచిగా కాసుకోవాలి. చూడండి, మనకు పూస పూస చాలా బాగా వస్తుంది. చూడండి, అట్లా కాగాలి. మనకు అంత కాగింది చూడండి. అట్లా కాగితే సరిపోద్ది. మనకు డస్ట్ సుతం చూడండి ఎక్కువ లేదు, మంచిగా వచ్చింది నీట్గా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారలా చల్లారాలి. చల్లారినాక మనం స్టెయినర్ సాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చింది, చాలా బాగుంది కదా. టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. తప్పక ఇలా సార్ ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.